palanadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పరిధిలోని అమరావతి, వైకుంఠపురం, అచ్చంపేట మండలం మాదిపాడు ముంపు ప్రాంతాల్లో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పర్యటించి సహాయ కార్యక్రమాలు చేపట్టారు. అమరావతి గ్రామంలోని పలు కాలనీలు, నరుకుళ్లపాడు, ఎండ్రాయి గ్రామాల్లో పలు ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే ప్రవీణ్ ముంపు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రజలకు సహాయం అందేలా చర్యలు తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ముంపు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు భరోసా కల్పించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించేలా కూటమి నాయకులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆకాంక్షించారు. భారీ వరద నేపథ్యంలో ప్రజలు బయటకు రాకుండా ఉండాలని కోరారు. వరద నీటిలో చిక్కుకున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరద బాధితులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు.
వరద నీరు ఈ రోజున జనాల మధ్యలోకి రావడం జరిగింది. ఈ వరద నీరు చేరటానికి ముఖ్య కారణం పైనుంచి వస్తున్న వరద నీరే మెయిన్గా కారణం అండి. ఆ నీరుని రాబోయే రోజుల్లో ఎటు మరలిస్తే ఎటు మరలిస్తే ఈ ఫ్లడ్లు ముప్పు ప్రాంతాలు ఇబ్బంది లేకుండా ఉంటాయో అవి అధికారులతో ప్లాన్ చేసి రాబోయే రోజుల్లో ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.